Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటే ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, మనకు డబ్బుని అధిక చేర్చి అతి అధికంగా చేర్చిపెట్టి మనకు అప్పు లేకుండా చేసే ఒక మూడు వస్తువుల్ని కలిపి ఇప్పుడు చెప్పబోయే విధంగా పెట్టినట్లయితే తప్పకుండా మీ అప్పు ఎంత పెద్ద మొత్తమైనా సరే తీరిపోయి మీకు ఎక్కువ ధన ఆదాయం, ధన లాభం, మీకు ధన రాబడి అనేది కలుగుతుందండి. తప్ప నమ్మకంతో ఇలా చేసుకున్నప్పుడు ఏంటంటే మనకు మంచి ప్రయోజనం అనేది ఉంటుంది. ఇక ఏంటి ఆ మూడు వస్తువులు ఏంటి, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, ఎక్కడ పెట్టాలి, దాన్ని ఏం చేయాలి అని పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేయబోతున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. మనకు డబ్బు అనేది ఎంతో అవసరం కాబట్టి ఆ డబ్బు కోసం మనం ఆ నిత్యావసరాల కోసం అప్పులు అనేవి చేస్తూ ఉంటామండి. ఎంత అప్పు ఉన్నా సరే దాన్ని తీర్చలేక మనం అవస్థపడుతూ ఉంటాం. మనకు వచ్చే ఆదాయం తక్కువ, అలాగే అప్పు వడ్డీలు కట్టడానికి మనకు చేతిలో డబ్బు అనేది చాలకుండా చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. ఆ అప్పు అనేది మనం ఉంటే తలపైన ఏదో ఒక భారంగా, ఒక మనకు పెద్ద సమస్యగా మారిపోతుంది అన్నమాట. ఈ అప్పు ఎంతైనా మాకు తీరటం లేదనే బాధ నుంచి బయటపడాలంటే ఇప్పుడు చెప్పబోయే విధంగా మీరు చేసి చూడండి ఫ్రెండ్స్. తప్పకుండా మీకు ధనం లాభం అనేది ఎక్కువ రాబడి అనేది మీకు జరుగుతుందన్నమాట. ఇక ఈ యొక్క పరిహారం అనేది ఎప్పుడు చేయాలంటే శుక్రవారం కానివ్వండి, లేకపోతే మంగళవారం కానివ్వండి, అట్లాగనేది చేసుకోవచ్చు అనమాట. ఏ రోజైనా చేసుకోవచ్చు, కానీ ముఖ్యంగా మనం డబ్బు కోసం చేస్తున్నాం కాబట్టి శుక్రవారం చేసుకోవటం శ్రేయస్కరం. ఇక ఏం కావాలి ఈ పరిహారానికి, ఏం ఆ మూడు వస్తువులు ఏంటి అని చూడబోయే ముందు ఫస్ట్ మొదటిగా మనకు కావాల్సిన వస్తువు ఏంటంటే తెల్ల ఆవాలు. తెల్ల ఆవాలు మనకు తాంత్రిక పరిహారాల్లో చాలా బాగా అనేది ఉపయోగపడతాయండి. మనకు ఆవాలంటే మన వంటల్లో వాడుకునే ఆవాలు నల్ల ఆవాలు, కానీ తెల్ల ఆవాలు అనేది ఇలాంటి పరిహారాలకు కానివ్వండి, ఏదైనా వైద్యానికి మందులకు కానివ్వండి, ఇలాగా ఉపయోగిస్తూ ఉంటారు. ఈ తెల్ల ఆవాలు మనం ఈ తాంత్రిక పరిహారాలకు ఎంతగానో ఉపయోగపడుతుంది అన్నమాట. అంటే మనకున్న నరదృష్టి పోగొట్టడానికి, మన చెడు శక్తి అనేది దూరం చేయటానికి, అలాగే మనకు అప్పులు బాధలు తీర్చటానికి, మనకు ఏదైనా సరే గుడ్ వైబ్రేట్ అనేది, గుడ్ వైబ్ అనేది రావటానికి ఈ యొక్క నల్ల తెల్ల ఆవాలు అనేది ఎంతగానో ఉపయోగపడుతుందన్నమాట. నవ్వ నల్ల ఆవాలు కూడా ఉపయోగిస్తాము, కానీ ఈ తెల్ల ఆవాలకున్న ప్రాముఖ్యత అనేది చాలా ఎక్కువ అనమాట. దానికి ఉన్న ప్రాముఖ్యత చెప్పాలంటే మనకు లిస్ట్ లెక్కన చాలా పోతూనే ఉంటుంది. కాబట్టి అలాంటి తెల్ల ఆవాలు అనేది ఒక యాభై గ్రాములు అనేది తీసుకోండి. నాటు మందు అంగట్లో ఎక్కువగా అమ్ముతూ ఉంటారు. ఇప్పుడు ఏ అన్ని సూపర్ మార్కెట్ల్లో అలాగే చిల్లర అంగల్లో కూడా మనకు దొరుకుతున్నాయి అనమాట. తెల్ల ఆవాలని అడిగితే ఇస్తారు. ఒక యాభై గ్రాములు అనేది కొంచెం ఒక రెండు పిడికిళ్ళు అలా ఒక తెల్ల ఆవాలు అనేది తీసుకోండి. ఇక రెండవ వస్తువుగా అవి వీటి వీటిని వచ్చి ఒక బౌల్ అనేది పోసుకోండి అనమాట. పింగాణి కానివ్వండి, మట్టి పాత్రం కానివ్వండి, లేదా గ్లాసు బౌల్ కానివ్వండి, ఏదైనా సరే కొంచెం అట్లాగా సెరామిక్ అట్లాంటి వాటిలో తీసుకోండి, కానీ ప్లాస్టిక్ అనేవి మీరు అవాయిడ్ చేయండి. అలాగే స్టీల్ కూడా వద్దన్నమాట. స్టీలు అవి లేకుండా ఇత్తలి గిన్నె కానివ్వండి, ఇట్లాంటి ఇట్లాంటి పరిహారాలన్నీ కూడా మనకు ఎక్కువగా గ్లాస్ బౌల్ అయితే బెస్ట్. లేని పక్షంలో మనకు మట్టి బౌల్, మట్టి పాత్ర ఉంటుంది కదా చిన్నదిగా, ఏదైనా పెద్ద ప్రమిదిగా అట్లాంటిదైనా తీసుకోవచ్చు. లేకపోతే ఇంకా మనకి ఎక్కువ రోజులు ఇది మనం మన ఇంట్లో పెట్టుకోవాలి కాబట్టి కొద్దిగా బౌల్ లాగా ఉండేది కూడా తీసుకోవచ్చు అనమాట. లేదు అంటే ఒక గాజు కొంచెం పొడవుగా ఉండి మనకు సేఫ్గా ఉండేలాగా గాజు బౌలు మూత ఉండేలాగా కూడా తీసుకోవచ్చు అనమాట. ఎలాగైనా సరే ఒక కప్పు లాంటిది తీసుకొని ప్లాస్టిక్ సిల్వర్ అనేది అవాయిడ్ చేసేసి, అంటే స్టీల్ అనేది అవాయిడ్ చేసేసి మీద ఏదైనా సరే తీసుకోవచ్చు. దాంట్లో ఈ తెల్ల ఆవాలనేది పోసేయండి. ఇక రెండో వస్తువుగా ఏం తీసుకోవాలంటే మనం యాలకులు పచ్చగా ఉండే చక్కగా పచ్చగా ఎరగకుండా వాడకుండా నల్ల అంటే ఫ్రెష్గా ఉండే యాలకులు అనేది ఒక ఇరవై ఏడు యాలకులు అనేది తీసుకోవాలన్నమాట. లేదు యాలకులు అనేది కొంచెం రేటుగా ఉంటుంది కాబట్టి మేము అన్ని పెట్టలేము అనుకున్నప్పుడు ఆరు అయినా పెట్టండి. ఆరు అనేది మనకు శుక్రుడి యొక్క సంఖ్య కాబట్టి ఆరు యాలకులు పెట్టినా సరిపోతుందండి. లేదు అంటే ఇరవై ఏడు మనకు నక్షత్రాలు, సో నక్షత్రాలని సూచిస్తూ కూడా ఇరవై ఏడు అనే సంఖ్యతో ఇరవై ఏడు యాలకులు కూడా పెట్టుకోవచ్చు. పెట్టుకోగలిగితే ఇరవై ఏడు పెట్టుకోండి. లేదు మేము అన్ని పెట్టలేము అన్న పక్షంలో ఆరు యాలకులైనా పెట్టుకోండి. మ్యాక్సిమం మనం ఈ పరిహారం ఆరు నెలలకు ఒకసారి చేసుకోవాలి కాబట్టి ఆరు నెలలు అనేది మనకు ఉండాలి కాబట్టి ఒక ఇరవై ఏడు ప్రిఫరెన్స్ ప్రిఫరెన్స్ అనేది ఎక్కువ ఇస్తే ఇంపార్టెంట్ బాగుంటుంది. లేదు అన్న పక్షంలో ఆరైనా పెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు యాలకులు అనేవి కూడా తెల్ల ఆవాల పైన అనేది వేసేసేయండి. ఇక మూడో వస్తువు పచ్చకర్పూరం. పచ్చకర్పూరం కూడా మనకు లక్ష్మీ కటాక్షాన్ని లాగేందుకు ఎంతో ప్రయోజనం అనేది ఉంటుందండి. ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎన్ని పరిహారాలు అనేవి చేసుకోవచ్చు, ఎంతో మంచి జరుగుతుంది. లక్ష్మీదేవికి ఇష్టమైన ఆ పచ్చకర్పూరం ఆ సువాసన అనేది మన ఇంట్లో వే ఉన్నప్పుడు చాలా మంచి జరుగుతుంది. మనం దీపపు వెలుగులో వేసుకోవచ్చు, సాంబ్రాణి వేసేటప్పుడు సాంబ్రాణిలో వేసుకోవచ్చు. మన ఇంట్లో వచ్చి డబ్బులు పెట్టే దగ్గర గల్లాపెట్టులో కానివ్వండి, మన పర్సులో కూడా పెట్టుకుంటే కూడా డబ్బు అనే ఆకర్షణ శక్తి అనేది ఎక్కువగా లభిస్తుంది. ఆ పచ్చకర్పూరం వాసన ఎక్కడుంటుందో లక్ష్మీదేవి అక్కడికి అయస్కాంతం లాగా లాగి మన దగ్గరకు వస్తుంది అనటానికి ఎలాంటి సందేహం లేదు. అలాంటి లక్ష్మీదేవి కటాక్షాన్ని పరిపూర్ణంగా కలిగించే ఈ యొక్క పచ్చకర్పూరం అనేది కూడా తీసుకోండి. ఒక పెద్ద సైజుగానే మీరు ఒక యాభై గ్రాములు అట్లా కొనుక్కుంటే కొంచెం రెండు పలుకులు పెద్దవిగానే అందులో పెట్టాలన్నమాట. మనకు మామూలుగా చిల్లరంగట్లో దొరుకుతాయి, సూపర్ మార్కెట్లో కూడా ప్యాకెట్లు డాబు అమ్ముతారు. ఇంకా చిన్న డబ్బాలలో పొడి చేసి చిన్న చిన్న పలుకులుగా కూడా అమ్ముతారనమాట. మనకు ఆరు నెలల పాటు ఆ వాసన అనేది ఉండాలి కాబట్టి మనకు ఓపెన్లో పెట్టినప్పుడు త్వరగా కరిగిపోతుంది. అలా కాకుండా మనం కొంచెం లైట్గా క్లోజ్ చేసినప్పుడు ఏంటంటే కొంచెం లేటుగా కరుగుతుంది. అందువల్ల కొంచెం పెద్ద సైజులోనే ఈ పచ్చకర్పూరం అనేది పెట్టుకోండి.
పెద్ద సైజులో దొరికినప్పుడు పెట్టుకోండి. లేదు అంటే మీరు ఎక్కువగా ఒక డబ్బా చిన్న డబ్బా కొనుక్కున్నారనుకోండి, చిన్న డబ్బా ఒక పదిహేను రూపాయలు అట్లా ఉంటుంది. అట్లాగా రెండు పదిహేను రూపాయలకి రెండు డబ్బాలు కొనుక్కొని రెండు కూడా వేసేయండి. లేదు మాకు ప పెద్ద పలుకులతోనే పచ్చకర్పూరం దొరికింది అన్నప్పుడు పెద్ద పలుకులు ఒక పెద్దవిగా రెండు అనేది కూడా వేసేసేయండి అనమాట. ఇలాగా ఈ మూడు వస్తువులు అనేది ఒక బౌల్లో పెట్టుకొని లేదా ఒక గాజు సీసాలో పెట్టుకొని దీనిపైన పచ్చ కలర్ క్లాత్ అనేది కప్పేయాలన్నమాట. పచ్చ కలర్ కూడా మనకు గ్రీన్ కలర్ కూడా ఎక్కువగా ధనవశాన్ని చేసే ఎక్కువ ఆకర్షణ శక్తి అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. మనకు ధనానికి ఎక్కువగా పచ్చ కలర్ ఉపయోగిస్తాం. ఈ పచ్చ కలర్ క్లాత్ అనేది కూడా దానిపైన కట్టేసి రబ్బర్ బ్యాండ్తో అయినా లేకపోతే ఏదైనా ఒక నూలుతో అయినా దారంతో అయినా సరే కట్టేసి దీన్ని పూజ రూమ్లో గది పూజ గదిలో పెట్టండి. పూజ రూమ్ మీకు ఏ సైడ్ ఉన్నా పర్వాలేదండి, పూజ గదిలో ఒక కార్నర్లో పెట్టేసుకోండి. దాన్ని తాకకుండా ఇంకా అదే అలాగే ఉండాలన్నమాట. మీరు నార్మల్గా దీపం పెట్టి హారతి ఇచ్చేటప్పుడు, కడ్డీలు హారతి ఇచ్చేటప్పుడు, సాంబ్రాణి ధూపం వేసేటప్పుడు కూడా ఆ యొక్క ఆ బౌలుకు కూడా కొంచెం కొంచెం వచ్చి మీరు ధూపం అనేది చూపిస్తూ ఉండండి. మీరు వేసేటప్పుడే మాకున్న అప్పులన్నీ తీరిపోయి చక్కగా మేము మంచి ధన రాబడి అనేది మాకు కలిగించాలి అని చెప్పి మహాలక్ష్మిని అలాగే కుబేరుణ్ణి వేడుకొని మీరు ఈ విధంగా చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా మీకు మంచి ప్రయోజనం అనేది ఉంటుంది. ధనం అనేది మీకు ఏదో ఒక రూపంలో అనేది వస్తూ ఉంటుందన్నమాట. ఒకవేళ ఈ పరిహారం ఇట్లాగా చేసి మీరు వ్యాపార స్థలంలో కూడా పెట్టుకోవచ్చండి. వ్యాపార స్థలంలో పెట్టుకోలేని వాళ్ళు ఇంట్లో పెట్టుకున్నా కానీ మీ వ్యాపారమే కాబట్టి మంచి రాబడి ఆదాయం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇది ఆరు నెలలకు ఒకసారి అనేది మార్చుకోవచ్చండి. ఇప్పుడు ఇప్పుడు మనకు మార్చి జరుగుతుంది కదా, మార్చిలో పెట్టారనుకోండి మీరు ఆగస్టులో సెప్టెంబర్లో అలా కూడా మార్చుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ ఇప్పుడు పెట్టున్న వస్తువులన్నీ మనం వచ్చి ఏదైనా ఎవరో తొక్కని ప్లేస్లో కానీ ఏదైనా నదిలో కానీ అట్లాగనేది పడేసేసేయచ్చు. ఆ పచ్చి కర్పూరం ఆవిరైపోయినా పర్వాలేదండి, డిస్పోజ్ చేసేయచ్చు అనమాట. మళ్ళీ ఒక వా శుక్రవారమో ఏదైనా ఒక రోజు చూసి మళ్ళీ కూడా మీరు ఆరు నెలల తర్వాత ఇదే విధంగా పెట్టుకోండి. మీకు మంచి ప్రయోజనం అనేది ఉంటుంది. మీ లైఫ్లో మీరే మార్పు అనేది చూస్తారు. తప్పకుండా ఈ యొక్క చిన్న పరిహారం అనేది చేసి చూడండి ఫ్రెండ్స్. ఇదేమి అప్పుడప్పుడు ఒకసారి చేసుకుంటే సరిపోతుంది కాబట్టి మనకు ప్రాబ్లం అనేది ఉండదు. మనం పూజ రూమ్లో పెట్టుకుంటాము, దానికి అప్పుడప్పుడు మనం ధూపం అదంతా పెట్టాలి కాబట్టి చక్కగా నాన్ వెజ్ తిన్న టైంలో చక్కగా మీరు పరిశుద్ధంగా ఉండేటప్పుడే, పీరియడ్స్ టైం అలా లేకుండా నార్మల్గా పరిశుద్ధంగా ఉండేటప్పుడే చేసుకోవటం చాలా ఉత్తమం అనమాట. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.